హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. Happy Sunday friends. Friends, Sunday కదా, మరి ఇంకా మంచిగా పెట్టాలి కదా పూజ, శ్రావణ మాసం కదా. ఏంటి ఇలా పెట్టారు అనుకుంటున్నారా? అనుకోకండి. సండే ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కావాలి అంటారు కదా. ఎప్పుడు అండి సెలవు? ఎప్పుడు సెలవు దొరకదు మనకి. చూడండి, ఈరోజైతే సండే కదా, ఇలా కొంచెం సన్ రైజ్ వస్తుంది. ఇవాళ వర్షం రావట్లేదండి. కాబట్టి మ్యాట్రిస్ ఇవన్నీ కూడా నేను డ్రై చే డ్రై అవుతాయి కదా, చాలా రోజులైంది కదా అని చెప్పేసి బయట నేను హ్యాంగ్ చేశాను. అన్నీ కూడా బయట వేసే ప్రయత్నం చేశాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి ఇవాళ నేను. ఫ్రెండ్స్, మీరందరూ కూడా మరి హ్యాపీ సండే కదా, మీ సండేని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కాస్త మీరు మాకు కమెంట్ చేయండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారు, ఏం పోతుంది, ఎలాగో ఒక ఎలాగో చూస్తున్నారు కదా, పోనీ వింటున్నారు కదా, ఒక మంచి కమెంట్ రాస్తే సుజాతకి బూస్టింగ్గా ఉంటుంది దోస్తులు. ఖచ్చితంగా ఒక్క కమెంట్ చేయండి. వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ మీ పెద్ద మనసుతోటి, మీ గోల్డెన్ హ్యాండ్ తోటి ఒక లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి మా యొక్క మనీ ప్లాంట్ అయితే ఇదిగో ఇలా వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నిజమే ఫ్రెండ్స్, నాకు మనీ ప్లాంట్ తోటి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, మీతో షేర్ చేస్తాను. అదేంటంటే ఫ్రెండ్స్, మనీ ప్లాంట్ ఎవరైనా అడుగు, పోయిన సంవత్సరం అండి నా దగ్గర ఇంకా చాలా చిక్కగా చాలా తిక్కగా చాలా ఉండేవి అన్నమాట మనీ ప్లాంట్స్. నా ఓన్ ఎక్స్పీరియన్స్ నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను, అందుకే చెప్తున్నాను. ఏంటంటే తిక్కుగా రెండు మూడు చెట్లు ఉండేదన్నమాట మనీ ప్లాంట్స్. ఒక అమ్మాయి వచ్చి, ఆంటీ మాకు మనీ ప్లాంట్ ఇవ్వరా అంటే, పర్లేదమ్మా తీసుకో అంటే, మీరే ఇవ్వండి ఆంటీ అని అడిగారు. అయితే పర్లేదమ్మా నువ్వు తీసుకో అంటే తను తీసుకొని వెళ్ళారు. తను మనీ ప్లాంట్ తీసుకొని వెళ్ళిన తర్వాత అసలు మనీ ప్లాంట్ డిసపియర్ అయిపోయింది, మాయమైపోయిందండి. ఇంకా నేను మళ్ళీ నా మనీ ప్లాంట్ తీసుకొచ్చుకొని నేను మళ్ళీ పెట్టుకున్న తర్వాత బాగుంది ఫ్రెండ్స్. నిజంగా కొన్ని అవి ఏదైనా మన నమ్మకం ఫ్రెండ్స్, మనం ఎంత నమ్మితే అంత బాగుంటుందన్నమాట. నమ్మి చెయ్యాలి ఏదైనా. నిజంగా మళ్ళీ నాకు మనీ ప్లాంట్ పెట్టుకున్న తర్వాత చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకొకటి నేను మీకు కొన్ని షేర్ చేయాలనుకున్నాను. వీడియో అయితే ఎలా చెప్పాలి అంటే ఫ్రంట్ కెమెరా బ్యాక్ కెమెరా ఒకేసారి పెట్టడానికి కుదరదు కదా. చూడండి ఫ్రెండ్స్, చాలా ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ మామిడి చెట్టు కింద సీడ్స్ పడి ఇవన్నీ మామిడి మొక్కలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇవన్నీ మామిడి మొక్కలు. ఇవన్నీ నేను మా స్కూల్కి వెళ్ళి తీసుకెళ్ళి ఇదిగో ఇక్కడ కూడా మామిడి పళ్ళు తినేసి చిలుకలు పడేసాయి కదా. చూడండి ఎన్ని మామిడి చెట్లు మొలిచాయో. ఇదిగోండి ఇవన్నీ మామిడి చెట్లు, ఇవన్నీ ఇదిగో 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 ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయా? ఇవన్నీ మామిడి చెట్లే ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నేను రేపు స్కూల్కి, మండే కదా రేపు, రేపు స్కూల్కి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను. టీచర్స్ కావాలంటే టీచర్స్కి ఇస్తాను, పిల్లలు కావాలంటే పిల్లలకి ఇస్తాను ఫ్రెండ్స్. మన చెట్టు, మన ఇంట్లో మామిడి చెట్టు వేరే వాళ్ళ ఇంట్లో మొలవడం అంటే చాలా హ్యాపీ కదా. ఇంకొకటి సీడ్స్ ఉన్నాయి చాలా. ఆ సీడ్స్ కూడా నేను సీడ్ బాల్స్ వేయాలి అని అన్నాను, వేయలేదు కదా. బాబు వచ్చాడు హాస్టల్ నుంచి, కాలేజీ నుంచి. బాబుతో ఏదో ఏదో ఒకరోజు బైక్ మీద వెళ్ళి ఆ సీడ్స్ అన్నీ కూడా సీడ్ బాల్ చేసేస్తాను అన్నమాట. అంటే ఇక్కడ పక్కన ఫారెస్ట్లు ఉన్నాయి కదా, అందులో వేసేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలా ఫ్రెండ్స్, చాలా సీడ్స్ దాచిపెట్టాను. ఈ యొక్క మొక్కలు మీరు సీడ్ బాల్స్ అంటే మీ దగ్గర ఉన్న ఫారెస్ట్లలో ఇసిరేస్తే ఓ వంద ఓ పది ఇసిరేసినప్పుడు ఒక్క చెట్టు అయినా మొలవదా? తప్పకుండా ఒక్క చెట్టు అయినా వస్తుంది. పక్షులు పశువులకి షెల్టర్ వస్తుంది, చక్కగా పండ్లు ఫలాలు కూడా దొరుకుతాయి అన్నమాట. మనల్ని ఇబ్బంది పెట్టవు, ఊర్లోకి రావు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో మంచి మెసేజ్ ఇచ్చాను అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. చూడండి, ఇలా పచ్చ పచ్చగా చెట్ల మధ్యలో నిలబడి వీడియో చేయడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. బట్ రోజు మనకి ఇది కుదరదు కదా. ఈరోజు అయితే చాలా పని ఉంది ఫ్రెండ్స్. నేనైతే స్నానం చేయాలి, పూజ చేసుకోవాలి, ఇంకా చాలా పనులు పెండింగ్ ఉంటాయి కదా. సండేనే కదా క్లియర్గా చేసుకునేది అన్నీ, మనశ్శాంతిగా బట్టలు ఉతకాలి, చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. పొద్దున్నే టీ అయితే తాగాను బ్రష్ చేసుకొని. ఇంకా మీకు ఒక వీడియో పెట్టేస్తే నాకు ఒక టెన్షన్ పోతుంది అని చెప్పేసి ఫస్ట్ వీడియో చేశాను ఫ్రెండ్స్. ఈరోజు సన్ రైజ్ రావడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. బట్టలన్నీ డ్రై అవుతాయి కదా. ఈ సన్ రైజ్ రాకపోతే బట్టలు ఎండవు కదా, ఎన్ని అని ఆరవేస్తాం, ఇంట్లో ఫ్యాన్ వేసి ఇబ్బందిగా అనిపిస్తుంది. అదే ఎంతైనా న్యాచురల్ న్యాచురలే, నేచర్ నేచరే అండి. మనం ఎంత ఫ్యాన్ వేసినా ఎంత లైట్ వేసినా బట్టలు అదేదో స్మెల్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటాయి. అదే సన్ రైజ్ అనుకోండి, న్యాచురల్గా చాలా చక్కగా అనిపిస్తుంది. చూడండి, సన్ మన కోసమే, సండే కదా, సన్ మన కోసమే ఈరోజు రైజింగ్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఎస్, నేచర్ని ఎంజాయ్ చేయాలండి. మనకి ఏం కావాలన్నా ఫస్ట్ నేచర్తో చెప్పుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కలెక్టర్ కావాలనుకోండి, నేను కలెక్టర్ కావాలి, నేను కలెక్టర్ కావాలి, నేను కలెక్టర్ కావాలి అని పంచభూతాలని చూసుకుంటూ మనము చెప్పాలన్నమాట. వాళ్ళు మనకి అవి ఆరా అంటారు, వైబ్స్ అంటారు, అవి మళ్ళీ తిరిగి మనకు వస్తాయి. మనం ఏం కోరుకుంటే మనకు అది రిటర్న్ వస్తుంది కదండి. అట్లా వేరే వాళ్ళు వాళ్ళు నన్ను ఏడిపించారు, వాళ్ళు ఇలా కావాలి ఇలా కావాలంటే వాళ్ళు అలా అవ్వడమేమో కానీ అలా కోరుకున్నందుకు అది రిటర్న్ వస్తుంది అనమాట. అట్లా ఎప్పుడు కోరుకోకూడదు. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ప్రార్థించాలి. అందులో తప్పకుండా వాళ్ళు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మన పక్క వాళ్ళు కూడా కోరుకునేలాగా చేస్తారు. వాళ్ళు కోరుకున్నటువంటి అప్పుడు తదాస్తు దేవతలు తదాస్తు అంటారు, అందరూ బాగుంటారు, అందులో మనం తప్పకుండా ఉంటామన్నమాట. Thanks for watching అండి. వీడియో మొత్తం చూసినటువంటి వీక్షకులకు ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నా వీడియోలో మీకు ఎక్కడైనా ఇబ్బందిగా అనిపిస్తే, అంటే కొంచెం ఆ, ఎప్పుడైనా నేను వీడియో ఆ, నా ఓన్గా నా బుర్రలో ఏముందో అదో షేర్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఓకేనా? ఏమైనా మీకు ఇబ్బందిగా అనిపిస్తే నన్ను క్షమించండి, చెప్పండి ఆ మాట. ఏంటండి ప్లానింగ్ లేకుండా చేశారు వీడియో అట్లా ఏమైనా అనిపిస్తుందా? ఓకే, యూస్ఫుల్ వీడియో అనిపిస్తుందా? ఒక కమెంట్ చేయండి please. Thank you, thanks for watching, bye bye. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేస్తారు, కమెంట్ చేస్తారు, షేర్ చేస్తారు అని ఆశిస్తున్నాను. Thanks for watching. నేను మీ సుజాత.